ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే ఇరవై నాలుగో తారీఖు అండి. చాలామంది అడుగుతున్నారు మాకు పెన్షన్ డబ్బులు రాలేదంటున్నారు. కొన్ని జిల్లాలకు వచ్చాయి, కొన్ని జిల్లాలకు రాలేదంటున్నారు. సో ఈరోజు ఎన్ని జిల్లాలకు వరకు వచ్చే అవకాశాలు అవుతుంది, ఎంత మొత్తంలో అందిస్తున్నారు, కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చింది, వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే ఆసరా చేయూత పెన్షన్లు ప్రభుత్వం ప్రతి నెల దాదాపు నలభై రెండు లక్షల మంది, ఇందులో ఐదు లక్షల మంది దివ్యాంగులు అయితే ఉన్నారు కదా. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల వేల కావడం జరిగింది. ఈరోజు తేదీ చూసుకుంటున్న ఇరవై నాలుగు తారీఖు అండి. అయితే ప్రతి నెల ఏం చేస్తున్నారంటే ఆసరా పెన్షన్లు అయితే అందిస్తున్నారు. అవి ఎట్లా ఇస్తున్నారు ఏందనంటే పోస్ట్ ఆఫీస్లో, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పుడు జనవరి పెన్షన్లు వచ్చేసి ఫిబ్రవరి ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు దాదాపు ఇలా అందిస్తున్నారు. అంటే ఇప్పుడు ఏప్రిల్ పెన్షన్లు అనేది మార్చి నెలలో అందిస్తున్నారు కాబట్టి సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెన్షన్ల సొమ్ము అనేది అందరికీ బదిలీ చేయాలని ప్రభుత్వం బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. తెలంగాణలో ఇప్పటికే ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం ప్రతి నెల కూడా కొన్ని కొన్ని జిల్లాలకైతే ముందుగానే అందిస్తున్నారు, కొన్ని జిల్లాలకైతే లేట్ అవుతున్నాయి. అయితే వాస్తవానికి పెన్షన్లు అనేది చాలామంది అడుగుతున్నారు, మాకు పెన్షన్ డబ్బులు రాలేదు, పెన్షన్ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. పెన్షన్ సొమ్ము అనేది ప్రభుత్వం ఈ జిల్లాలకైతే ఈరోజు ఆల్రెడీ పెన్షన్లు అయితే అందిస్తున్నారు. కొన్ని జిల్లాలకు సంబంధించి నిన్న మొన్న నుంచి రేపు ఈ జిల్లాలకైతే జమ చేస్తారనమాట. సో ఆ జిల్లాలు ఏంటనేది మనం ఫస్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదైతే మనకు ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం ఆగకూడదనే ఉద్దేశంతో ఈ నెల పెన్షన్లు అనేది ఈ నెల ఇరవై రెండు తారీఖు నుంచే పెన్షన్లు అయితే అందిస్తున్నారండి. అది ఏ రకంగా అందిస్తున్నారు, ఏ జిల్లాలకి ఏంటంటే జోగులాంబ గద్వాల జిల్లాలో మహబూబ్ నగర్, అదేవిధంగా నాగర్ కర్నూలు, నారాయణపేట, వన వనపర్తి, ఖమ్మంలో వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, ఆదిలాబాదు, కొరంపి, మసూబాద్, మంచిర్యాల జిల్లాలకు అయితే అందిస్తున్నారు అనమాట. దాంతోపాటు వరంగల్ జిల్లాలకు వచ్చేసి ప్రభుత్వం జనగాం, హనుమకొండ ఈ జిల్లాలతో పాటు ఇక కరీంనగర్లో వచ్చేసి పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాలకైతే అందిస్తూ ఉన్నారన్నమాట. సో ఇక సంగారెడ్డి, మెదక్ ఈ జిల్లాలో కూడా పెన్షన్లు అయితే వారికి అందుతూ ఉందన్నమాట. రంగారెడ్డి, వికారాబాద్ కొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటికే దాదాపు ఒక యాభై శాతం మేర కొన్ని జిల్లాలకు ఇచ్చారట, కొన్ని జిల్లాలకు ఈరోజు అందిస్తున్నారు. ఎందుకంటే రేపు ఆదివారం అవుతుంది కాబట్టి మళ్ళీ సోమవారం నుంచి కంటిన్యూ ఇస్తారు కాబట్టి కొంత గ్రూప్ సంబంధించి ఊర్లలో గ్రూప్ ఉంటుంది, వాళ్ళు పోస్ట్ మ్యాన్ అయితే డబ్బులు ఇస్తున్నాం అని చెప్పేసి మెసేజ్ కూడా పెడుతున్నారు కాబట్టి జనగాం జిల్లా కూడా అందిస్తున్నారు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల సొమ్ము అనేది ఈ నెల ఎంత ఇస్తున్నారు ఏందనే దానికి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు మాత్రమే అందిస్తున్నారండి. చాలామంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు అంటున్నారు. మీ జిల్లా కావచ్చు, దాదాపు ఎంత తీసుకున్నారు, ఏంటి తీసుకుంటే ఇస్తాను, తీసుకోపోతున్నాను అని కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలకు సంబంధించి ఈరోజు అప్డేట్ అవుతుందన్నమాట. నిన్న కొంతమందికి ఇచ్చారు, ఈ రోజు కూడా కొంతమందికి అయితే ఇస్తారు. ఆదివారం హాలిడేస్ కాబట్టి తప్పనిసరిగా మనకు సోమవారం నుంచి మళ్ళీ యథావిధిగా కొనసాగుతుంది. వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి వారు ఏ రోజు అంటే ఏ ఎప్పుడు ఏ టైంకి వస్తున్నారో పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి పోస్ట్ మ్యాన్ ఇస్తారని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. వారు వెళ్తేనే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు మన చేతికి అయితే అందుతాయి అన్నమాట. సో ఇక బ్యాంక్ అకౌంట్లో అనే చాలామంది ట్రాన్స్ఫర్ కూడా అవుతుంది కాబట్టి ఆ రెండు నెలల పెన్షన్ కూడా ఒకసారి తీసుకోవచ్చు. ఎవ్రీ మంత్ తీసుకోవడానికి అవకాశాలు కూడా ఉంటే అవి మనం వాడుకోవచ్చు అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెలతో పాటు ఈ నెల కాస్త ముందుగా ఇవ్వడం జరిగింది, ఇరవై రెండు తారీఖు అట్లా అంటే చాలా తొందరగా, ఎందుకంటే పోయిన మంత్ ఇరవై ఎనిమిది తారీఖు ఇచ్చారు కాబట్టి ఈ నెల ముందుగానే మనకు పెన్షన్ సొమ్ము అనేది ఆసరా పెన్షన్లు అదేవిధంగా పెన్షన్లు అనేవి మనకు అందిస్తున్నాయి. ఈ నెల పెన్షన్ అనేది కొత్త పెన్షన్లు అనేది ఇక వాయిదా వేసినట్టునే, ఎందుకంటే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అండి. త్వరలో జూన్ రెండు తారీఖున ప్రభుత్వం ఒక రెండు పథకాలు ప్రారంభించబోతున్నారు. అందులో వచ్చేసి రాజీవ్ వికాసం పదకొండు వందల కోట్ల రూపాయలతో, దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వెయ్యి ఆల్రెడీ ఇండ్లు అనేది కంప్లీట్ చేశారు, గృహప్రవేశం చేస్తారనమాట. సో ఇలా రెండు రకాల నోటిఫికేషన్లు అనేది ప్రభుత్వ ఉద్యోగులకు, దాంతోపాటు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ కూడా మనకు జూన్ రెండు తారీఖున ఇటు ఆసరా పెన్షన్ల లబ్ధిదారులకు కూడా ఆయన అప్డేట్ వచ్చే ఛాన్స్ కూడా ఉన్నట్లయితే తెలుస్తుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం అనేది ఆసరా పెన్షన్లు మాత్రమే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. Thanks for watching.